తునిలో జనసేన నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సరికాదు అంటూ జగన్పై జనసేన నాయకులు ఫైర్ అయ్యారు. పవన్ అంటే రాష్ట్ర స్థాయి నాయకుడు కాదని జగన్ తెలుసుకోవాలని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్తో పోల్చారని, అది జగన్మోహన్ రెడ్డి గుర్తు చేసుకోవాలని తెలిపారు. కార్పొరేటర్ స్థాయి నాయకుడు ఎవరో 11 సీట్లకే పరిమితమైన మీరే తమకు చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అద్దెపల్లి బాలాజీ, కనిగిరి ప్రసాద్, రాము తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ మా తుని జనసేన పార్టీ తరఫున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా తుని నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరి మా పార్టీ అధినేతనైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద నిన్న కొన్ని హేళనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దానికి సమాధానంగా ఈరోజు తుని నియోజకవర్గం నుంచి మేము ఆయనకి చెప్పదలుచుకున్నది ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మరి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని మీరు చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఒకటే, మీకు మనుషులంటే ఎంత అహంకారం, ఎంత మదంతో మాట్లాడతారో ఆ విషయాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏటో మీ పార్టీకి, మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ కూడా తెలుసు. ఎందుచేతంటే గత ఎలక్షన్లో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పి మీ పార్టీ ఒక శబ్దం పూనింది. మరి ఇవాళ అసెంబ్లీ గేటు తాకంది ఎవరో, ఎవరి స్థాయి ఏమిటో మీకు అర్థమయ్యే ఉంటుంది. సాక్షాత్తు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్కటే మాట్లాడారు. ఒక తుఫాన్తో పోల్చడం జరిగింది ఆయన, ప్రపంచం అంతా తెలిసేలాగా. మరి గత 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే బీజేపీ పార్టీకి తానా అంటే తందానా అంటూ మీరు వారికి అనేకమైనటువంటి పనులు చేయడం జరిగింది. అయినా మిమ్మల్ని బీజేపీ వారు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేస్తున్నారని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతమని కానీ ఒక్కరు కూడా చెప్పడం జరగలేదు.
మరి అదే బీజేపీ అధినేత నరేంద్ర మోదీ గారు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఒక తుఫాన్తో పోల్చి అతను ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, అతని స్థాయి ఇది అని ఓపెన్గా చెప్పడం జరిగింది. మరి ఎవరి స్థాయి ఏటో మీకు అర్థమవుతుందని నేను అనుకోవట్లేదు. ఎందుచేతంటే స్థాయి గురించి మాట్లాడాల్సి వస్తే, విలువల గురించి మాట్లాడాల్సి వస్తే మీరు దానికి సరిపోరు. తల్లిని చెల్లిని పార్టీ నుంచి గెంటేసినటువంటి
ముందుగా మీడియా ప్రతినిధులకి నా నమస్కారాలు. నిన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిపై వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకి ధీటుగా మేము కౌంటర్ ఇద్దామని చెప్పి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. ఆ కార్పొరేటర్కి అదే వ్యక్తి చేతిలో ఈయన 151 సీట్ల నుంచి 11 సీట్లు కూర్చోబెట్టిన వ్యక్తి, ఆ వ్యక్తి ఆయన స్థాయి ఏంటో రాష్ట్రం మొత్తం దేశం మొత్తం కూడా తెలిసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికే తెలియలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా 2.0 అని చెప్పి చిట్టు రూపంలో వస్తున్నారు. ఆయనకి మొన్నటి వరకు తన ఎమ్మెల్యేలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ వల్లే ఓడిపోయామని చెప్పి పశ్చాత్తాపం పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2.0లో ఎర్ర ఏదో వచ్చినట్టుంది. ఆ చిప్పు దెబ్బి మా మత్తి మీద పోయి పాత రోజుల్లోకి వచ్చారు. ఆయన ఇలాగే మాట్లాడితే కనుక ఆ 11 నుంచి కూడా ఒకటి కూర్చోబెట్టి సత్తా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అది గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మేము మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం, వైసీపీ ధోరణి వాడద్దన్నారు కాబట్టి మేము పద్ధతిగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఇదే రిపీట్ అయితే కనుక మేము ఇంకా పై స్థాయికి వెళ్తామని చెప్పి తెలుసుకుంటున్నాం. జై జనసేన.
మీడియా మిత్రులకి నమస్కారం. రాజనీతిజ్ఞుడు వైఫల్యం జరిగాక ఎక్కడ వైఫల్యం జరిగిందని లోతుపాతులు చర్చించుకుని దాన్ని మళ్ళీ ఎలా పునర్నిర్మాణం చేసుకోవాలని ఆలోచిస్తాడు. రాజనీతి లేని వ్యక్తి తన ఓటమిని కూడా ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు అధపాతాళానికి 2019లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయి మళ్ళీ 2024 చరిత్ర సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు మీరు ఎవరైతే నిన్న పులివెందుల ఎమ్మెల్యే గారు మీరు ఎవరినైతే అంటున్నారో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, ఆ వ్యక్తే బహిరంగంగా శపథం చేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి మీ 151లోని 5ని తీసేసింది ఆ వ్యక్తే. ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క కార్పొరేటర్ కానీ లేనప్పుడు ఓ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రైవేటీకరణను అడ్డుకున్నది ఆయనే. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఆయనే. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట 100% స్ట్రైక్ రేట్ వచ్చింది. బీజేపీ ఎప్పుడు గెలవని సీటు కూడా గెలిచింది. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని తగ్గించాలో. మీరు మీ లోపాలు ఎక్కడ జరిగాయి, ఎక్కడ మనం ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం, మనం చేసిన తప్పులేంటి, అది గ్రహించుకుని పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటే ఇది ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని నడడానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రం ఆయన పిఠాపురంకో లేకపోతే ఆంధ్రప్రదేశ్కో పరిమితమైన వ్యక్తి కాదు, ఆయన జాతీయ అంతర్జాతీయ స్థాయి వ్యక్తి వేళ. కాబట్టి ఆలోచించి ఏదన్నా మాట్లాడాలి. స్టీల్ ప్లాంట్ 5 ఏళ్ళు మీరు కనీస ప్రయత్నం చేయలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపేసి చేతులు దులుపుకున్నారు. స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకున్నది పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే ఏదైనా ఆలోచించి మాట్లాడాలి. మన మాటే మన గౌరవం. ఎవరికైనా నేను చెప్పేది అదే, మాట శృతి మీద అనేది పెట్టుబడి లేదు, ఏదైనా అనేయచ్చు. కానీ మన మాట అహంకారపూరితంగా ఉంటే మనం జనాలకు దూరం అయిపోతాం. ఆ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని కెలికితే అది ఎంత ప్రమాదమో స్వయంగా అనుభవిస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కార్పొరేటర్కి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి అన్నారు. అదే మేము అడుగుతున్నాం, మీరు ఎందులో ఎక్కువ? ఈయన చేసిన దాన ధర్మాల్లో ఎక్కువ, మీరు ఏ విషయంలో ఎక్కువ అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు కోడికత్తికి ఎక్కువ, గులకరాయికి తక్కువ. మీరు దొంగకి ఎక్కువ, బందిపోటుకు తక్కువ. మీరు 10కి ఎక్కువ, 12 తక్కువ. మీ స్థాయి అదే. దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గెలకద్దు. పవన్ కళ్యాణ్ గారిని గెలికితే 151 నుంచి 11కి దించారు. అదే మళ్ళీ గెలికితే ఆ 11 1కి వెళుతుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడినా సరే ఆలోచించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. జై జనసేన, జై హింద్.